నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సౌభాగ్యమ్మ ఇప్పుడు వివేకానంద రెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా ఈటీవీతో ఇంటర్వ్యూ ఇచ్చారు. అక్కడ ఏం మాట్లాడారు సార్? అలాగే జగన్ని ఓడించాలంటూ పిలుపునిచ్చారు. ఎందుకంటారు? ఆమె రాజకీయంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
వివేకానంద రెడ్డి చనిపోయి ఈ రోజుకు 5 ఏళ్ళు అయింది. 5వ వర్ధంతి ఇది. సో ఈ 5 ఏళ్ల సందర్భంగా ఈనాడు, ఈటీవీ జాయింట్గా వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మను ఒక సుదీర్ఘమైన ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో ఆమె చాలా విషయాలు మాట్లాడారు. సో ఆమె ఏమేమి మాట్లాడారు, ఆమె కార్యాచరణ ఏమిటి అనేది మనం చూద్దాం. సో ఆమె ప్రధానంగా ఏం చెప్పారంటే, వైఎస్ఆర్ వివేకానంద రెడ్డి ఇద్దరు కూడా రామలక్ష్మణులాగా ఉండేవాళ్ళు, చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అంతకు ముందంతా కూడా పులివెందుల ఏరియాలో విపరీతంగా హత్యలు, అలజడులు, గందరగోళాలు జరిగేవి. అయితే వీళ్ళిద్దరూ బాగా యాక్టివ్గా ముందుకు వచ్చాక అవన్నీ పోయినాయి. వీళ్ళు అవన్నీ అరికట్టి అక్కడ ప్రశాంతతను నెలకొల్పారు. సో ఇటువంటి పరిస్థితి మారిపోయింది ఇప్పుడు. అంటే వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత మేము జగన్ మంచిగా పరిపాలన అందిస్తాడనుకున్నాం, జగన్ రాజకీయాల్లోకి రావడం మంచిదని మేము అనుకున్నాం, ఆయన సీఎం కావాలని వివేకానంద రెడ్డి కూడా కళ్ళగన్నాడు. సో కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా జగన్ని మేము అందరం కూడా సపోర్ట్ చేశాము. కానీ వివేకానంద రెడ్డి చంపిన హంతకుల్ని జగన్ కాపాడుతున్నాడు. జగన్ కాపాడకపోతే వాళ్ళని ఈ పాటికి జైలు శిక్ష పడుండేది. జగనే కాపాడుతున్నాడు. ముఖ్యంగా అవినాష్ రెడ్డిని జగన్ కాపాడుతున్నాడు. జగన్ అధికారంలో ఉన్నాడు కాబట్టే అవినాష్ రెడ్డి అరెస్ట్ కాలేదు. తర్వాత మేము యాక్చువల్గా మాకు ఇది మేము ముందు గ్రహించలేకపోయాం, చాలా ఆలస్యంగా అయింది. మేము జగన్ దగ్గరికి న్యాయం చేయమని వెళ్ళినప్పుడు సునీత మేము, ఆయన ఒక్కడే మమ్మల్ని కలవకుండా కొంతమందిని పెట్టుకొని వాళ్ళ సమక్షంలో మాతో మాట్లాడాడు. చివరికి ఎలా మాట్లాడారంటే, సునీతారెడ్డి హస్బెండే ఎందుకు చంపుండకూడదు, మీకు మోటివ్ మీకు కూడా ఉంది కదా అన్న యాంగిల్లో మాట్లాడాడు. అది చూసి మాకు చాలా బాధ అయింది. ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకున్నాము. సో మా బాధను అతను అర్థం చేసుకోకపోక మా మీద నిందలేశాడు. దాంతో మేము పోరాటం మొదలుపెట్టాం. యాక్చువల్గా జగన్ అధికారంలో లేనప్పుడేమో సిబిఐ ఎంక్వైరీ కావాలని డిమాండ్ చేశాడు. జగన్ అధికారంలోకి వచ్చినాక దాన్ని పక్కన పెట్టేశాడు. మేము అప్పుడు కూడా సునీతారెడ్డి సిబిఐ ఎంక్వైరీకి నేను డిమాండ్ చేస్తున్నాను, మీరు నాకు సపోర్ట్ చేయడానని జగన్ పోయి అడిగితే కూడా అప్పుడు కూడా అతను కోఆపరేట్ చేయలేదు.
అనేది ప్రధానంగా ఆమె చెప్పింది. అలాగే ఈ హత్య అనేది అందరికంటే ముందు జగన్కి భారతిరెడ్డికి ఎర్లీ మార్నింగ్ తెలిసింది. సో ఇది ఎలా తెలిసింది అనేది మాకున్న సందేహం. రెండోది, అంత ఎర్లీ మార్నింగ్ తెలిసినాక మేమంతా, మాకు కూడా మార్నింగ్ 6 తర్వాత తెలిసింది. మేమందరూ హుటాహుటిన బయలుదేరి పులివెందులకి వెళ్ళాం. ఇతను తెలిసినా కూడా ఇతను ఈవినింగ్ వరకు రాలేదు. ఎందుకు రాలేదు, తెలిస్తే ఎర్లీ మార్నింగ్ తెలిసినా కూడా ఎందుకు రాలేదు అనేది కూడా మాకున్న అనుమానం. ఇతని పరిపాలన గురించి కూడా అడిగారు వాళ్ళు. పరిపాలన ఎలా ఉందంటే పరిపాలన బాగాలేదు, అది అరాచక పరిపాలన, అది అప్పుడు ఫస్ట్ ప్రజావేదిక కూలగొట్టడంతోనే నేను అనుకున్నాను ఇదేంటి ఇలా అరాచకంగా తయారయ్యేటతను అనుకున్నాము. అక్కడి నుంచి అరాచక పరిపాలన ఉంది. అందుకని ఈ అరాచక పరిపాలన అంతమవ్వాలని నేను కోరుకుంటున్నా. జగన్కి వ్యతిరేకంగా ఓటు వేయమని సునీతారెడ్డి పిలిపించింది. నేను కూడా ఆమెతో ఏకీభవించి జగన్కి వ్యతిరేకంగా ఓటు వేయమని నేను కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా అనేది కూడా ఆమె మాట్లాడింది. అయితే ఈ హత్య ఎందుకు జరిగింది, మోటివ్ ఏంటి అన్నప్పుడు కూడా ఆమె రాజకీయాల కోసమే ఈ హత్య జరిగింది, మేము అంతా బాగుందనుకున్నాము, కానీ ఎమ్మెల్సీగా మా వివేకానంద రెడ్డి గారిని కావాలని ఓడించారు, అక్కడి నుంచి ఇది మొదలైంది. సో రాజకీయంగానే ఈ హత్య చేశారనేది మేము నమ్ముతున్నాము. సో నా కూతురు ఎవరు లేకుండా ఒంటరిగా పోరాడుతుంటే నాకు చాలా బాధేస్తుంది. అయితే ఒక్కోసారి గర్వంగా కూడా అనపడుతుంది. ఆమె అనేక ఇబ్బందులను ఎదురొడ్డి ఆమె పట్టుదలగా పోరాడుతుంది, తెగువ చూపిస్తుంది. ఆ రకంగా నాకు గర్వం కూడా ఉంది అనే విషయాల్ని ఆమె చెప్పింది. అట్లాగే రాజకీయాల్లోకి మీరు రాబోతున్నారా అని అడిగినప్పుడు తగిన సమయంలో నా రాజకీయ ప్రవేశాన్ని గురించి నేను మాట్లాడతాను అనేది కూడా ఆమె చెప్పింది. సో ఇది బేసిక్గా ఆమె చెప్పిన ఎసెన్స్. అయితే ఇక్కడ మామూలుగా ప్రాబ్లం ఏంటంటే ఎవరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఏ రకమైన ప్రశ్నలు అడుగుతున్నారు, ఏ రకమైన ప్రశ్నలు అడగట్లేదు, ఇంటర్వ్యూలు చేసేవాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. నేను చాలాసార్లు బహుశా మన ఛానల్లో వచ్చినంతగా వివేకానంద రెడ్డి హత్య మీద వీడియోలు ఇంకే ఛానల్లో రాలేదు. సో అన్నీ చెప్పాను నేను, అంత స్టడీ చేశాను కూడా. సరే, ఇప్పుడు నేను తీర్పరి స్థానంలో లేను, ఎవరు చంపారు ఏంటి అనేది పక్కన పెడితే ఇదేమైందంటే అనేక ఇంట్రెస్టెడ్ పార్టీస్ కావచ్చు, లేకపోతే స్వలాభం రాజకీయంగా దీని లాభ నష్టాలు ఎంచుకునే వాళ్ళు కావచ్చు, అనేక మంది కలిసి దీన్ని కాంప్లెక్స్ చేసేసారు. యాక్చువల్గా ఇది ఒక హత్య, హత్యను ఇవాళ పట్టుకోవడం అనేది పెద్ద విషయమే కాదు. కానీ దీంట్లో ఏమైపోయింది, రాజకీయాలు ఎంటర్ అయిపోయి అనేక రాజకీయ ప్రయోజనాలు దీంట్లోకి ఎంటర్ అయిపోయి దీన్ని మోర్ కాంప్లెక్స్ చేసేసారు. రకరకాల వాదనలు తీసుకురావడం, ఎవడి పాటికి వాడు దీన్ని ప్రచారం చేయడం, దీన్ని మోర్ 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 కాంప్లెక్స్ చేసేసారు. దానివల్ల ఇప్పటికి కూడా అది అన్పజిల్డ్గానే మిగిలిపోయింది. ఇప్పుడు ఈమె చెప్పిన దాంట్లో కూడా నేను చాలా విషయాలు చూసే కాబట్టి నేను అనుకో అవన్నీ కూడా ఈమెను అడిగుండేవాడిని, కానీ వీళ్ళు అడగలేదు. వీళ్ళు ఏంటంటే వాంటెడ్లుగా వీళ్ళకేం ఇన్ఫర్మేషన్ కావాలో అది మాత్రం అడిగారు. ఎందుకు? వివేకానంద రెడ్డి హత్య ఎప్పుడు జరిగింది? తెలుగుదేశం పీరియడ్లో జరిగింది. తెలుగుదేశం పీరియడ్లో జరిగినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడే ఎంత కావాలో హత్యని కేసు కనిపెట్టడానికి ఎన్ని రోజులు కావాలండి? ఇవాళ ఉన్న టెక్నాలజీకి అప్పుడే కనిపెట్టి వీళ్ళు దోషుల్ని శిక్షించడానికి వీళ్ళు ప్లాన్ చేసి ఉండొచ్చుగా. రెండోది, అప్పుడు కూడా పోలీసులు ఈ ముద్దాయిలందరినీ చితగ్గొట్టారు, చితగ్గొట్టి టార్చర్ చేశారు. టార్చర్ చేసినప్పుడు వీళ్ళు చెప్పకుండా ఉంటారా? కాబట్టి అప్పుడే జగన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే వీళ్ళు ఎందుకు ఉపయోగించుకోలేదు తెలుగుదేశం అనేది ఒక ప్రశ్న. అంటే ముందు నేను తెలుగుదేశం వైపు నుంచి మాట్లాడి తర్వాత జగన్ వైపు నుంచి మాట్లాడతాను. సో అది కాబట్టి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం దీన్ని సాల్వ్ చేయలే హత్యను. దాని తర్వాత ఫస్ట్లో సునీత ఏం చేసింది, తెలుగుదేశం మీదే ఆరోపించింది, తెలుగుదేశం వాళ్ళే చంపారనేది సునీత చెప్పింది. దాని తర్వాత అమ్మాయి అనొచ్చు, నేను అప్పుడు అట్లా అనుకున్నాను, తర్వాత ఇది లేదని. తర్వాత ఇంకా అనేక డౌట్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లెటర్ దొరికింది, వివేకానంద రెడ్డి స్వహస్తాలతో రాసిన లెటరు. ఆ లెటర్ దొరికిందని ఎంబీ ఆయన కృష్ణారెడ్డి పిఏ వీళ్ళకి ఫోన్ చేసి చెప్పినప్పుడు, సునీతారెడ్డికి రాజశేఖర రెడ్డికి, సునీతారెడ్డి హస్బెండ్ రాజశేఖర రెడ్డి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఎవరైనా మా నాన్న ఇట్లా ఏదో లెటర్ రాశారంటున్నారు, బ్లడ్ అంటున్నారు, పోలీసులకి ఆ లెటర్ ఇవ్వండి అని చెప్పాలి, మేము రావడానికి లేట్ అవుతున్నాయి, కానీ దాన్ని దాచిపెట్టండి, ఎవరికి ఇవ్వకండి, ఆయన ఫోన్ కూడా ఎవరికి ఇవ్వకండి అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనేది ఒక పెద్ద ప్రశ్న. వాళ్ళు వచ్చి 1 o'clock వచ్చిన తర్వాత ఆ లెటర్ని ఆ ఫోన్ని ఏ 2 గంటల ప్రాంతంలో పోలీసు వాళ్ళకి ఇచ్చారు. అసలు మామూలుగానే వీళ్ళు ఫోటోలు వీడియోలు కూడా తీసి పంపించారు క్రైమ్ సీన్ని. బ్లడ్ ఉంది, కొట్టిన గాయాలు క్లియర్గా కనబడుతున్నాయి, అవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, మేము వచ్చేసరికి లేట్ అవుతుందని ఈ లోపలే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి, ఎంక్వైరీ స్టార్ట్ చేయమనండి. ఎందుకంటే క్రైమ్ సీన్ డిస్టర్బ్ అవుతుంది కదా, ఎప్పుడైనా ఇమ్మీడియట్గా పోలీసులు రంగంలోకి దిగి క్రైమ్ సీన్ని ప్రిజర్వ్ చేయాలి. అది ఎందుకు వీళ్ళు, ఈమె డాక్టర్ పైగా ఈమెకు అవన్నీ తెలుసు, మరి ఎందుకు వీళ్ళు అవన్నీ చేయలేదు అనేది డౌట్. దాని తర్వాత వాళ్ళ పాల్గొన్న వాళ్ళందరినీ ఎందుకు సిబిఐ టార్చర్ చేసింది, ఎందుకు అప్రూవర్గా మారండని టార్చర్ చేసింది, వాళ్ళకున్న వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంటి, ఆ రామ్ సింగ్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు తెలుగుదేశం తరపున పనిచేశాడనేది ఆరోపిస్తున్నారు. సరే, అది కరెక్టా కాదో మనం పక్కన పెడదాం. కానీ సాక్షి అయిన రామయ్యని కొట్టారని రామయ్య చెప్తున్నాడు, ఎర్రగంగిరెడ్డిని కొట్టారు, సునీల్ యాదవ్ A2 Sunil యాదవ్ని కొట్టారు, ప్రధాన సాక్షిగా ఉన్న పిఏ కృష్ణారెడ్డిని కొట్టారు. ఇది మామూలు కొట్టడం కాదు, భయంకరంగా టార్చర్, 1 మంత్ అట్లు తీసుకెళ్ళి కొట్టారు. సో ఇవన్నీ డౌట్లు, ఇవన్నీ ఎందుకు చేశారు, వాళ్ళకున్న వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఇది. ఇక జగన్ వైపు నుంచి చూసినప్పుడు జగన్ ఎందుకు ఏం చెప్పే దాంట్లో అది లాజికల్గా కరెక్టు. ఆయన అధికారంలో లేనప్పుడేమో సిబిఐకి ఎంక్వైరీ చేశాడు, వచ్చినాక ఎందుకు జగన్ సిబిఐకి అడగట్లేదు? తన అధికారంలో ఉన్నప్పుడు కూడా దాన్ని ఎందుకు తేల్చలేదు? సిబిఐకి ఇవ్వకముందు తేల్చాలి కదా, జగన్ ఎందుకు తేల్చలేదు? ఇట్లాంటివి జగన్ మీద కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఈమెకి ఎందుకు హెల్ప్ చేయలేదు? ఈమె అడిగినప్పుడు జగన్ ఎందుకు హెల్ప్ చేయలేదు? ఆమె మీద ఎందుకు సందేహంగా మాట్లాడాడు? తన గవర్నమెంటు, తన పోలీసులు నిజంగా ఆమె చేస్తుంటే నువ్వు అదే బయట పెట్టు, అదెందుకు పెట్టలేదు? సో రెండోది ఏంది, అప్పుడు తనకి జగన్కి తెలుసు చంద్రబాబుకి తెలుగుదేశం వాళ్ళకి ఏ రకమైన సంబంధం ఈ హత్యతో లేదని జగన్ క్లియర్గా తెలుసు. తెలిసినా కూడా నారాసుర రక్త చరిత్రను బుక్ చేసి చంద్రబాబు జయించాడని ఎందుకు చెప్పాడు? చంద్రబాబుకు తెలిసి ఇది జగన్ చేయలేదని, కానీ చంద్రబాబు జగనాసుర రక్త చరిత్రను బుక్ చేసి జగన్ మీద ఎందుకు చేస్తున్నాడు? ఇప్పుడు ఈమెని అనేక ప్రశ్నలు అడగకుండా ఈమె మనకి ఏమేమి కావాలో అది మాత్రమే ఎందుకు వీళ్ళు చేస్తున్నారు ఈ మీడియా అంటే క్లియర్గా ఏంటంటే హత్య ఎవరు చేశారనేది కాసేపు పక్కన పెడితే ఈ హత్యను మనకు అనుకూలంగా ఎవరు ఎలా ఉపయోగించుకుందాం అనేది వైసీపీ చేస్తుంది, తెలుగుదేశం కూడా అదే పని చేస్తుంది. వైసీపీ 2019లో సక్సెస్ఫుల్గా చేసుకోగలిగింది. ఇప్పుడు తెలుగుదేశం ఈ హత్యను తన ఎంతో కొంత జగన్ని బదనాం చేయడం కోసం రంగంలోకి దిగింది. ఇప్పుడు అప్పట్లేమో సునీత వైసీపీకి ఉపయోగపడింది, ఇప్పుడు అదే సునీత తెలుగుదేశంకి ఉపయోగపడుతుంది, సునీత కానీ సౌభాగ్యమ్మ కానీ. సో రెండవది ఏంటంటే ముందు భార్య ఈమె, రెండో భార్య షమీము, కొడుకున్నాడు షహన్షా, వాళ్ళ గురించి ఈమెను ఎందుకు అడగలేదు వీళ్ళు? వాళ్ళకి వీలునామా రాశారని చెప్తున్నారు. ఇప్పుడు నేను డౌట్లు అడిగేవి అన్నీ వీళ్ళకి కూడా తెలుసు, ఈ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళకి. వీళ్ళు ఏవి ఆమెని డిస్టర్బింగ్ క్వశ్చన్స్ ఏవి వేయకుండా తమకేం కావాలో అది, జగన్ పరిపాలన బాగాలేదని అంటే చంద్రబాబు పరిపాలన బాగుందని ఏమంటుందా? రెండవది అవినాష్ రెడ్డిని సేవ్ చేస్తుండే జగన్ అని చెప్తుంది.
సిబిఐ ఎవరండి? ఎవరి కింద పనిచేస్తుంది? జగన్ కింద పనిచేస్తుందా సిబిఐ? దీని మీద విచారణ జరిపే సిబిఐ. ఈ సిబిఐకి బాస్ ఎవరు? మోడీ. మోడీ కదా సేవ్ చేయాలి అవినాష్ రెడ్డిని. ఇప్పుడు మరి మోడీ చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాడు కదా, మరి మోడీని మీరు ఎందుకు పోయి మోడీని కలవట్లేదు సునీతారెడ్డి, సౌభాగ్యమ్మ? అరే భాయ్, నువ్వు మాకు ఇప్పుడు చంద్రబాబుని తీసుకెళ్ళి కలవండి, మోడీని, అమిత్ షాని కలవండి, మాకు న్యాయం చేయమని చెప్పండి, అవినాష్ రెడ్డి తప్పు ఉంటే అరెస్ట్ చేయమనండి. ఇవన్నీ ఎందుకు చేయకుండా ఇప్పటికీ జగన్ మీద ఎందుకు మాట్లాడుతున్నారు? సిబిఐ అయితే జగన్ చేతుల్లో లేదు కదా. కాబట్టి ఇవి అనేక రకాలైన ప్రశ్నలు అందరి వైపు ఉన్నాయి. జగన్ని అడిగే ప్రశ్నలు చాలా ఉన్నాయి, చంద్రబాబుని అడిగే ప్రశ్నలు ఉన్నాయి, సౌభాగ్యంని సునీతని అడిగే ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలకంతా ఆన్సర్లు అయితే ఎవరు చెప్పరు. ఎవరికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని సెలెక్టివ్గా తమ ఇన్ఫర్మేషన్ తీసుకొని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి రెండు మేజర్ పొలిటికల్ పార్టీలు కూడా పనిచేస్తున్నాయి.
Okay sir, thank you.